భద్రాగ్రే సౌమ్యలక్ష్మీః నిఖిలగుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః త్వయతి విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః శ్రీర్వర్చస్వమాయస్వరాయోష్యమావేశాత్ శోభామానం మహీయతే. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శతసమ్మానస్వరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
గ్రామంలో వేంచేసి ఉన్న ఆంజనేయ స్వామి ఉత్సవాలు ఏదైతే సంక్రాంతి సందర్భంగా ఈ గ్రామంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉందో ఆ ప్రారంభ కార్యక్రమానికి ఇచ్చేసి వేదిక పైన ఉన్న పెద్దలందరకు, వేదిక ముందున్న ఆహుతులకు అందరికీ ముందుగా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషం. ఈ గ్రామంలో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం గత ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అటువంటిది మరలా ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, ముఖ్యంగా గ్రామస్తులకు కానీ పరిసర గ్రామస్తులకు కానీ తెలియజెప్పేది, ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారా లేదా అని కొన్ని దుష్ప్రచారాలు జరపడం జరిగింది. ముఖ్యంగా ప్రజానీకానికి తెలియజేసేది ఒకటే, కూటమి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలకు కానీ, సంక్షేమ కార్యక్రమాలకు కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కానీ, ప్రజారంజకమైన కార్యక్రమాలకు కానీ వ్యతిరేకం కాదు. ఇక్కడ ఉన్న సమస్య వేరు, ఆ సమస్యను చిత్రించిన విధానం వేరు. అది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రపంచం ప్రకృతికి విఘాతం కలిగి తీవ్రమైన సమస్యలు ఎదుర్కొనే పరిస్థితికి వచ్చింది. 2050 నాటికి ఆహార పదార్థాల కొరత ఏర్పడుతుందా అని ఐక్యరాజ్య సమితి భయపడుతున్న పరిస్థితి. ప్రపంచంలో ఉన్న పర్యావరణ శాస్త్రవేత్తలందరూ పర్యావరణానికి తీవ్రమైన ఇబ్బంది కలుగుతుంది, నీటి వనరులను సంరక్షించుకోవాలి, గాలిని సంరక్షించుకోవాలి, భూమిని సంరక్షించుకోవాలి, ప్రకృతి ప్రసాదించిన పంచభూతాల్ని సంరక్షించుకోవాలి, తద్వారా మానవాళిని సంరక్షించుకోవాలని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా 170 దేశాలు కృషి చేస్తూ ఉన్నాయి.
ఇవాళ క్యాప్ సదస్సుల పేరుతో ప్రపంచ పర్యావరణ సదస్సులు నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా మన నవంబర్లో నిర్వహించుకోవడం జరిగింది. రేపు 30వ క్యాప్ బ్రెజిల్లో జరగబోతా ఉంది. ఇవాళ భూతాపం పెరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ గమనించారు, 4 రోజుల క్రితం అమెరికాలో కార్చిచ్చు ఏ విధంగా వచ్చిందో. సాంకేతికంగా కొత్త పుంతలు తొక్కిన అమెరికా లాంటి దేశాల్లోనే ఇవాళ ప్రకృతి విపత్తులు సంభవిస్తున్న నేపథ్యంలో ప్రకృతిని కాపాడుకోవాలనే లక్ష్యంతో ఇవాళ ఐక్యరాజ్య సమితి ముందుకెళుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఆ విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆధ్యాత్మిక కార్యక్రమాలు అంటే పూజా విధానం, ఏ భగవంతుని పూజా విధానం చేసినా దానిలో పూజా విధానం ప్రథమమైంది ఈ ప్రకృతి నాకు ఇచ్చిన జీవితానికి, నేను జీవనం కొనసాగించడానికి ప్రకృతి నాకు ఇచ్చిన వనరులకి ఆ భగవంతుడి కృతజ్ఞత తెలియజేస్తున్నానని మాత్రమే పూజలో ఉంటుంది తప్పించి ఏ పూజలోని నీకు ఈ కోరికలు తీరుస్తాను, ఈ వరాలు ఇస్తానని భగవంతుడు ఎప్పుడు చెప్పడం అనేది కూడా మీ అందరికీ తెలిసిన విషయమైనా మరొక మారు పునరుద్ఘాటిస్తా ఉన్నా. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడున్న నేపథ్యం తీసుకుంటే ఇక్కడ మన ఎదురుగా మనం ఏదైతే నిలబడి ఉన్న ప్రాంతం ఇది చెరువు. నీటి వనరులను సంరక్షించాలి అని 20 సంవత్సరాల క్రితం భారత అత్యున్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు ఎక్కడైనా సరే నీటి వనరులను సంరక్షించుకోవాలి, నీటి వనరులను కాపాడాలని ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ డైరెక్షన్ ఇచ్చినప్పటికీ కూడా కొంతమంది అవగాహన లోపంతో గ్రామస్తులను తప్పుదారి పట్టించి ఇక్కడ ఈ చెరువుని పూడిక చేయడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో అనేక సమస్యలు ఉత్పన్నమయ్యాయి. ముఖ్యంగా సూర్యనారాయణ రెడ్డి గారు ఈ చెరువును కాపాడాలని వారు హైకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో అప్పటి జిల్లా కలెక్టర్ గారు మాధవీలత గారు చివరిలో కోర్టులో ఇక్కడ ఏదైతే 5 ఎకరాల 86 సెంట్లు చెరువు పూర్వం ఉందో దాన్ని పునరుద్ధరిస్తున్నట్టుగా ఒక ఆర్డర్ ఇచ్చి దాన్ని హైకోర్టుకి సబ్మిట్ చేయడం, తదనుగుణంగా హైకోర్టు తదుపరి ఉత్తర్వులు ఇచ్చి తుది ఉత్తర్వులు ఇచ్చి 5.86 ఎకరాలు చెరువుని పునరుద్ధరించమని ఆర్డర్స్లో ఇవ్వడం జరిగింది. అటువంటి నేపథ్యంలో అవగాహన లోపం ఉన్న నాయకులు దీన్ని అలా నడుపుకుంటూ రావడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో వారు మరలా కంటెంప్ట్ చేయడానికి ప్రిపేర్ కావడం, ఆ పరిస్థితిలో జిల్లా పంచాయతీ అధికారులు ఇక్కడ ఈ చెరువు ప్రాంతంలో ఈ కార్యక్రమాలు జరపరాదు అనేది ఆదేశించడం కూడా జరిగింది. ఇందులో ఎటువంటి రాజకీయ ప్రమేయాలు కానీ ఏమీ లేవు. ఆ నేపథ్యంలో మరి ఈ సంవత్సరం ఇబ్బంది లేకుండా జరిపించి తదుపరి వచ్చే సంవత్సరానికి వారు కోర్టులో తెచ్చిన ఉత్తర్వులకి, ఈ గ్రామంలో ఉన్న పరిస్థితులకి, ఇవన్నిటికీ తదనుగుణంగా ఒక శాశ్వత పరిష్కారం చూపాలి, అంతవరకు సహకరించమని వారిని కోరడం, అదేవిధంగా జిల్లా పంచాయతీ అధికారులను కోరడం, ఇవన్నీ చక్కదిద్ది ఈ కార్యక్రమాన్ని ఈరోజు ముందుకు తీసుకెళ్లే విధంగా ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ, అదేవిధంగా కమిటీ పెద్దలు, ముఖ్యంగా సూర్యనారాయణ రెడ్డి గారు అందరూ సహకరించారు. భగవంతుని కార్యక్రమాలకి మనం ఎవరూ ఏమీ చేయక్కర్లా, ఆయనే చేసుకుంటారు. ఏ విధంగా జరిపించాలనేది ఆయనే నిర్ణయం చేస్తారు. ఆయన నిర్ణయం ప్రకారంగా మనమందరం ఉంటాం తప్పించి మన నిర్ణయాల ప్రకారం భగవంతుడు ఉండదు అనేది కూడా ఒక్కసారి అందరూ గ్రహించమని కోరుకుంటూ, ప్రకృతిని పరిరక్షిస్తే అది భగవరాధనే, అది వేరే విషయం కాదు. భగవంతుడు.